హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 63వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. వద్దు, నేను వస్తాను, అక్కడే తిందాం రాజ్ చేయి పట్టుకుని అంది సంఘమిత్ర. ఎంత అందంగా ఉన్నావో తెలుసా, రెప్ప వేయాలని అనిపించడం లేదు, నేనే నా చేతితో తినిపిస్తాను అని సంఘమిత్ర చెప్పేది వినకుండా బయటికి నడిచాడు రాజ్. రాజ్ మాటలకు బుగ్గల్లో రంగు చేరింది సంఘమిత్రకి. అమ్మ, భోజనం ప్లేట్లో పెట్టి ఇవ్వవా అంటూ వంటగదిలో పనిచేసుకుంటున్న సుగుణ దగ్గరికి వెళ్ళి అడిగాడు రాజ్. ఎందుకురా, ఇక్కడ తినవా? అవును, సంఘమిత్ర ఏది అంటూ అడిగింది సుగుణ. లోపల ఉందమ్మా, ఇద్దరం కలిసి లోపల తింటాం అని అన్నాడు రాజ్. ఏరా, సంఘమిత్రకి బాగోలేదా? కంగారు ధ్వనించింది సుగుణ గొంతులో. అమ్మా అమ్మా, అదేం లేదు, ఏదో సరదాగా తల చిన్న గొక్కుంటూ అడిగాడు రాజ్. దానికెందుకురా అంత మొహమాటం, పెట్టిస్తా ఉండు అని అటువైపుకు తిరిగి చిన్నగా నవ్వుకుంటూ ప్లేట్లో భోజనం పెట్టి ఇచ్చింది సుగుణ. లోనికి తీసుకుని వెళ్ళాడు రాజ్. సంఘమిత్ర బుగ్గల్లోని రంగు ఇంకా పోలేదు, అది రాజ్ కళ్ళల్లో పడింది. అలాగే చూస్తూ ఉండిపోయాడు రాజ్ సంఘమిత్రని. ఏం చూస్తున్నావు మిత్ర అంటూ ప్రేమగా అడిగింది సంఘమిత్ర. ఇంత అందం, ఈ పిలుపు, ఇన్ని సంవత్సరాలు ఎలా మిస్ అయ్యానా అని అంటూ కన్ను కొట్టాడు రాజ్. బుగ్గల్లోని రంగు ఇంకా పెరిగింది సంఘమిత్రకి. రాజ్ కళ్ళల్లోకి చూడాలంటే సిగ్గు ముంచుకొచ్చింది. సంఘమిత్ర పక్కన కూర్చుని అన్నం కలిపి సంఘమిత్ర నోటి దగ్గరికి తీసుకువచ్చాడు తన చేతిని. రాజ్ కళ్ళల్లోకి చూస్తూ నోరు తెరిచింది సంఘమిత్ర. తర్వాత తను కూడా ఒక ముద్ద పెట్టింది రాజ్కి. అలా ఇద్దరూ కలిసి ఒకరికి ఒకరు తినిపించుకున్నారు. రేపు నందు అక్కను ఇంటికి తీసుకురా, సాయంత్రం నాకు విషయం తెలియదు, అసలు తనతో సరిగా మాట్లాడింది లేదు అంటూ అడిగింది రాజ్ని సంఘమిత్ర. సరే తీసుకొస్తా అని మాటిచ్చాడు రాజ్. ఉదయం ఆఫీస్కి వెళ్ళాడు రాజ్. సంఘమిత్రకి ఇక ఆఫీస్కి వెళ్ళాలి అనిపించలేదు. రాజీనామా చేస్తా అని చెప్పింది రాజ్కి. రాజ్ సంతోషంగా ఒప్పుకున్నాడు, నీ ఇష్టం అంటూ. తర్వాత నందు విషయం అంతా సుగుణకు చెప్పింది సంఘమిత్ర. జాలి చూపించడంలో తప్పులేదు, కానీ ముందు నీ కాపురం జాగ్రత్త అంటూ హెచ్చరించింది సుగుణ సంఘమిత్రని. నువ్వనుకున్నట్లు ఏమీ జరగదు అత్తమ్మ అంటూ సుగుణ మాటల్ని కొట్టిపారేసింది సంఘమిత్ర. మధ్యాహ్నం అవుతుండగా నందుతో కలిసి వచ్చాడు రాజ్ భోజనానికి. మధ్యాహ్నం ఆఫీస్కి లీవ్ పెట్టాడు. నందుని సాదరంగా ఆహ్వానించింది సంఘమిత్ర. కాలేజీ రోజుల్ని తలుచుకుంటూ ముగ్గురు భోజనం చేశారు. నందులో కొంచెం కొంచెం మార్పు రావడం గమనిస్తూనే ఉన్నాడు రాజ్. కొంచెం సంతోషాన్ని ఇచ్చింది ఆ మార్పు రాజ్కి. అలా ముగ్గురు ముచ్చట్లలో పడిపోయి సాయంత్రం ఎప్పటికో ఈ లోకంలోకి వచ్చారు.
టైం చూసిన నందు లేచి నిలబడి, అసలు మీతో ఉంటే నాకు సమయమే తెలియలేదు. ఇలా గడిపి ఎన్నాళ్ళయిందో. నందు కళ్ళల్లో సన్నటి నీటిపొర తెలియకుండానే వచ్చి చేరింది అలా చెప్తున్నప్పుడు. సంఘమిత్ర లేచి నందు పక్కగా వెళ్ళి నిలుచుని భుజం చుట్టూ చేయి వేసి సున్నితంగా నొక్కింది. కళ్ళు తుడుచుకుంది నందు. అక్క, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు. ఈ చెల్లి ఎప్పుడూ నీకోసం ఉంటుంది అని చెప్పింది సంఘమిత్ర. సంఘమిత్ర చేతులు పట్టుకుని, thank you Sanghamitra, నేను వెళ్ళొస్తాను అని చెప్పి బయటకు నడిచింది నందు. తనను దింపి వస్తాను అని రాజ్ కూడా నందు వెనకే వెళ్ళాడు. రాజ్ వెళ్ళడంతో రూమ్లో నుండి హాల్లోకి వచ్చిన సుగుణ, ఆ పిల్ల వెళ్ళలేదా? ప్రతిసారి వీడు వెళ్ళి దింపి రావాలా అంటూ విసుక్కుంది. బాధల్లో ఉంది అత్తమ్మ, పోనీలే అని తన గదిలోకి వెళ్ళిపోయింది సంఘమిత్ర. ఇంత మంచితనం పనికిరాదు తల్లి, నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంది సుగుణ. నందును దింపడానికి వెళ్ళి 3 గంటలు కావస్తున్నా ఇంటికి రాలేదు రాజ్. రాజ్ కోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తూ ఉంది సంఘమిత్ర. అప్పటికే 9 గంటల సమయం అవుతూ ఉండడంతో, వాడు వస్తాడులే కానీ నువ్వు తిను తల్లి, అసలే ఉత్తి మనిషివి కాదు అని అడిగింది సుగుణ. అది పదోసారి సుగుణ అడగడం. ఇంకో 10 నిమిషాలలో చూస్తాను అత్తమ్మ, సంఘమిత్ర సమాధానం. ప్రతిసారి చివరకు వచ్చాడు రాజ్. వస్తూ ఉండగానే, ఇంతసేపు ఏంటిరా, ఆ పిల్ల నీకోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తూ ఉంది, అసలే ఉత్తి మనిషి కాదు, కోప్పడింది సుగుణ రాజ్ని. కొంచెం పని ఉంది అమ్మా, అయినా నా కోసం ఎదురు చూడొద్దని నిన్ననేగా చెప్పింది, మాట వినవా అంటూ సంఘమిత్రని మందలించాడు రాజ్. తన కోసం ఇంతసేపు ఎదురు చూస్తుంటే ఆలస్యంగా వచ్చింది కాక నన్నే అంటాడా అనే కోపంతో లోపలికి వెళ్ళిపోయింది సంఘమిత్ర. లేట్గా వచ్చింది కాక ఆ పిల్లని అంటావా, నువ్వు మారిపోతున్నావురా అంటూ కోప్పడింది సుగుణ రాజ్ని. అమ్మా అదేం లేదు, నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళు అని తన గదిలోకి వెళ్ళాడు రాజ్. అలకపానుపు ఎక్కింది సంఘమిత్ర. తప్పదుగా అనుకుని సంఘమిత్ర దగ్గరికి వెళ్ళాడు రాజ్. బెడ్కి ఒకవైపుకు తిరిగి పడుకుంది సంఘమిత్ర. మిత్ర రా తిందాం అంటూ పిలిచాడు రాజ్. చలనం లేదు సంఘమిత్రలో. నాకు తెలుసు నిన్ను ఎలా దారిలోకి తెచ్చుకోవాలో అని సంఘమిత్ర పక్కగా చేరాడు రాజ్. సంఘమిత్ర నడుము చుట్టూ చేయి వేసి దగ్గరగా జరిగాడు. విసిరి కొట్టింది ఆ చేతిని సంఘమిత్ర. మళ్ళీ వేశాడు. ఈసారి ఆ చేతిని తీయడం సంఘమిత్ర వల్ల కాలేదు. వీపుపై మీసంతో రాయడం మొదలుపెట్టాడు. వెచ్చని రాజ్ శ్వాస గిలిగింతలు పెడుతుంటే చక్కిలిగిలిగా అనిపిస్తుంటే నవ్వు ఆపుకోవడం సంఘమిత్ర వల్ల కాలేదు. వెంటనే లేచి కూర్చుని నవ్వడం మొదలుపెట్టింది. చేతులతో నడుము మడతల్లో తడుముతూ ఇంకొంచెం నవ్వించాడు రాజ్ సంఘమిత్రని. నవ్వు ఆపుకోవడం తన వల్ల కాక మెలికలు తిరుగుతూ పకపకా నవ్వింది సంఘమిత్ర. ఊపిరి ఆగుతుందేమో అన్నంతలా. ఇంకా ఆపేశాడు రాజ్, మళ్ళీ ఇబ్బంది పడుతుంది అని. అలక తీరిందా? ఇంతకీ రాణివారి అలకకు కారణం ఏంటో తెలుసుకోవచ్చా అంటూ అడిగాడు రాజ్.
మళ్ళీ బుంగమూతి పెట్టింది సంఘమిత్ర. మళ్ళీనా? నా వల్ల కాదు, ఆకలిగా ఉంది అన్నాడు రాజ్. వెంటనే అయ్యో నీ ఆకలి చూడకుండా ఆట ఆడుతున్నా, పద పద ముందు తిందాం తర్వాత ఏదైనా అని రాజ్ చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్కి దగ్గరికి తీసుకువెళ్ళింది సంఘమిత్ర. ఇద్దరూ కలిసి భోజనం చేశారు. తర్వాత చల్లగాలి కోసం మేడపైకి వెళ్ళారు. ఇప్పుడు చెప్పు, ఎందుకు అంత కోపం అడిగాడు రాజ్ సంఘమిత్ర పక్కన నిలుచుని భుజం చుట్టూ చేయి వేసి. రాజ్ నడుము చుట్టూ చేయి వేసి దగ్గరగా జరిగి రాజ్ భుజంపై తలవాల్చి, నాకేం కోపం లేదు, నీకోసం ఎదురు చూస్తుంటే లేటుగా వచ్చింది కాక నన్ను తిట్టావు, అందుకే బాధేసింది, అది కోపం కాదు చెప్పింది సంఘమిత్ర. అయితే లేట్గా వచ్చాను అనా నీ బాధ అడిగాడు రాజ్. అవును, అసలు అంత ఆలస్యం అయిందేంటి, ఎక్కడికి వెళ్ళావు అసలు విషయం అడిగింది సంఘమిత్ర రాజ్ని. నందును తీసుకుని వెళ్ళనా, నాకు అప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు, ఎక్కడికైనా తీసుకెళ్ళవా అని అడిగింది. పాపం బాధలో ఉంది కదా, అందుకే అలా పార్క్కి తీసుకెళ్లాను, కబుర్లలో పడి సమయం చూసుకోలేదు, కొంచెం కూడా దాచకుండా మొత్తం చెప్పేశాడు రాజ్. సంఘమిత్ర మనసు చివుక్కుమంది. కానీ అదేమీ బయటకు కనిపించకుండా తెచ్చిపెట్టుకున్న నవ్వుతో, అవునా, ఒక్క ఫోన్ చేసుంటే సరిపోయేదిగా అని అంది సంఘమిత్ర. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలు మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. కథపై మీ అభిప్రాయాలను తప్పకుండా చెప్పండి. ఉంటాను.